ఆరోపణ చేసేదానికి ఆలోచిస్తున్నారు కానీ గత ఐదు సంవత్సరాల్లో మా ప్రభుత్వం చేసిన మెరుగైన కార్యక్రమాలు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎన్నో ఉన్నాయి అవన్నీ పక్కన పెట్టి వీళ్ళు దుష్ప్రచారం చేయటం కోసం మా మీద నిందమోపటం కోసం రాజకీయ లబ్ధి కోసం స్వార్థ ప్రయోజనాల కోసం ఆరోపణలు చేసే కార్యక్రమం ఇంతటి ఘోరమైన ఆరోపణలు చేసే కార్యక్రమం చేస్తున్నారని చెప్పి తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా విజిలెన్స్ కమిషన్ విజిలెన్స్ అండ్ ఎంక్వైరీ డిపార్ట్మెంట్ అని నోటీసులు ఇచ్చారు మాకు అందరికీ మాకు ఇచ్చారు మిగతా ఆఫీసర్లు కూడా ఎవరెవరికి ఇచ్చారో నాకు తెలియదు ఇచ్చినప్పుడు మేము చెప్పాం ఆఫీసర్లు మాకు రాస్తున్నారు మా దగ్గర మిటీరియల్ ఉంటుంది నేను ఎప్పుడో మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు చైర్మన్గా ఉన్నా ఆ వాళ్ళ దగ్గర అడిగిన ఇన్ఫర్మేషన్ నా దగ్గర ఉండదు రికార్డ్ ఏదైనా పంపిస్తే ఏదైనా ఏమైనా ఎట్లా తీసుకున్నా ఏందో చెప్తామంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇయ్యరు ఇవన్నీ బోర్డు డిసిషన్స్ బోర్డులో డిసిషన్ తీసుకు ప్రతి నిర్ణయం బోర్డులో తీసుకుంది బోర్డు సభ్యులు బోర్డు సభ్యులతో పాటు ఎక్స్కప్షివ్ మెంబర్స్ గవర్నమెంట్ సైడ్ నుంచి ఉన్నారు అన్నీ తీసుకున్నాం అన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది ఇంప్లిమెంట్ చేసే ఆఫీసర్లు వాళ్ళ ప్రేమ ఏమి లేకుండా పేపర్లో వస్తుంది నిర్ణయం ఉన్నాం ఒక పేపర్లో విజిలెన్స్ రిపోర్ట్ అయిపోయింది ఐదు వందల ఇరవై కోట్ల రూపాయల దోపిడీ జరిగింది అని చెప్పి నేను పేపర్ రైటింగ్ సో ఏ స్థాయిలో దుష్ప్రచారం చేసే కార్యక్రమం చేస్తున్నారంటే చూడండి దాని మీద కూడా ఈరోజు కోర్టుకు వెళ్తున్నా సో వీటన్నిటిపై నిగ్గు తేల్చే కార్యక్రమం చేస్తాం దీనిపై తక్షణమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయనకి మత్తి భ్రమించి మాట్లాడారా కావాలని మాట్లాడారా ఇంత ఘోరంగా మాట్లాడటం అనేది ప్రజలెవరు కూడా తట్టుకోలేకపోతున్నారు మరి మరీ ముఖ్యంగా హిందువులు తట్టుకునే పరిస్థితి కూడా లేదు దీనిపై వాళ్ళు సమాధానం చెప్పాలని చెప్పి ఈ సందర్భంలో కోరుకుంటున్నారు నింద వేసింది ఎవరు ఆయన నడుగు మమ్మల్ని ఎందుకు కలుపుతున్నారు కింద వేసిన వాళ్ళని అడగండి ఆయన్ని ఏ ఎంక్వైరీ కావాలన్నా ఏమండి నేను ఛాలెంజ్ కాస్తున్నా కదా ఏ ఎంక్వైరీ కావాలన్నా వేసుకోమునండి అవన్నీ ఆరోపణలు రుజువైన కార్యక్రమం చేయమునండి మనం మాట్లాడే ప్రతి మాట రాజకీయంగా అయితే ఎన్నో మాట్లాడుకోవచ్చు ఇది తిరుమల పవిత్రతకు సంబంధించింది భక్తుల మనోభావాలకు సంబంధించింది అది కొంచెం ఆలోచించుకొని మాట్లాడాలి అని చెప్తుంది నేను కూడా ఇంకా రాజకీయంగా చాలా మాట్లాడచ్చు చంద్రబాబు నాయుడు గారు మతి భ్రమించింది లేకపోతే కృష్ణా అదేంటి వారది బోర్టుతో బుద్ధి వైసీపీ వాళ్ళు పడేయాలనుకుంటున్నారు అవన్నీ మాట్లాడుతున్నారంటే ఆయన మైండ్ సెట్ ఉంది అర్థం చేసుకోవచ్చు ఇప్పుడు ఇది చూసి నాకు ఇంకా ఇంకా పూర్తిగా అర్థమవుతుంది అయిన నేను ఎందుకంటే ఇది చాలా తప్పు ఆయన మాట్లాడింది ప్రజల మనోభావాలకి భక్తుల మనోభావాలకి సంబంధించిన అంశం కాబట్టి దాని వరకే నేను రియాక్ట్ అవుతా అధికారులు చెప్పని ఎవరైనా చెప్పని మనం మాట్లాడేటప్పుడు బాధ్యతమైన పదవిలో ఉన్నప్పుడు దానికి బాధ్యత నువ్వు తీసుకోవాలి మాట్లాడింది నువ్వా అధికారా ఇప్పుడు నేనున్నా నేను ఎందుకు బాధ్యత తీసుకొని చెప్తున్నాను నేను నాలుగు సంవత్సరాలు చైర్మన్గా ఉన్నా కాబట్టి నేను బాధ్యత తీసుకుంటున్నా ప్రూవ్ చేయండి అని చెప్తున్నా కదా ఇటువంటి నీచమైన కార్యక్రమం తిరుమల తిరుపతి దేవస్థానంలో మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఎప్పుడు జరగలేదు ఐదు సంవత్సరాలు చాలా కాస్తున్నాను నేను చంద్రబాబు నాయుడు గారిని నమ్మనండి రుజువు చేయమోనండి ఆయన అధికారంలో ఉన్నాడు ఏ ఎంక్వైరీని వేసుకోమనండి కూటమి ప్రభుత్వం ఢిల్లీలో కూడా వాళ్ళదే ప్రభుత్వం ఏ ఎంక్వైరీని వేసుకోమనండి మేము రెడీగా ఉన్నాం లేని పక్షంలో మేము న్యాయ న్యాయ పోరాటానికి సిద్ధమవుతాం తప్పకుండా ఎందుకంటే రెండు కారణాలు రాజకీయ లబ్ధి కోసం కాదు తిరుమల పవిత్రతను కాపాడటం కోసం మేమంతా మెరుగ్గా సేవ చేశాం అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ హిందూ భక్తుల మనోవాలు దెబ్బతినే కార్యక్రమం జరుగుతుంది కాబట్టి దీన్ని తెలియజేయాల్సిన అవసరం మాపై ఉంది దానికోసమే న్యాయస్థానాలపైకి న్యాయస్థానాలను పోయి వేసేసే కార్యక్రమం కూడా చేస్తాం అవసరమైతే డిఫామేషన్ కేసు కూడా వేసే కార్యక్రమం అట్లేం లేదమ్మా స్టాప్ చేయాలని మాకేం లేదు రెండు వేల నాలుగు నుంచి పదిహేనులో కూడా కొన్నిసార్లు వాళ్ళు సప్లై చేసేవాళ్ళు కొన్నిసార్లు సప్లై చేయరు నందిని డైరీ ఎందుకంటే అది కర్ణాటక ఫెడరేషన్ కి సంబంధించి మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కాబట్టి కొన్నిసార్లు వాళ్ళు సప్లై చేశారు అంటే పేర్లు వాటి జోలికి పోవడం అనేది టెండర్ సిస్టమ్ నేను ట్రాన్స్పరెన్సీగా పోవాలని టెండర్ సిస్టానికి డివియేట్ కావచ్చు కదా వాళ్ళు టెండర్ సిస్టంలో పార్టిసిపేట్ చేయడానికి కొంత ఎస్టేట్ చేశారు దానికి కారణం వాళ్ళు చెప్పిన కారణాలు వేరే కారణాలు ఉన్నాయి అవన్నీ ఇప్పుడు మనం మాట్లాడుకోవటం కరెక్ట్ కాదు బట్ సప్లయర్స్ అనేది కాదు మనకి నాణ్యమైన గీ వస్తుందా రాదా నాణ్యమైన గీ సప్లై జరుగుతుందా లేదా అట్లా ఏం లేదు నేను టెండర్లో పార్టిసిపేట్ చేస్తే చూసుకోవడానికి మేము రెడీగానే ఉన్నామని చెప్తున్నారు వాళ్ళు టెండర్లో పార్టిసిపేట్ చేయలేదు ఒకసారి రెండుసార్లు పార్టిసిపేట్ చేశారు మా ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా కొన్నాళ్ళు సప్లై చేశారు మేమేం వాళ్ళని టెండర్లో పార్టిసిపేట్ చేయొద్దని కానీ బ్యాన్ కానీ ఏం చేయలేదు కాకపోతే మిగతా సప్లైస్ కంప్లీట్ చేయలేకపోయారు కొన్నిసార్లు రాజకీయాలు నేను మాట్లాడనని చెప్పాను ఇది కేవలం ఏ దురుద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారో ఆ సబ్జెక్ట్కే పరిమితం లెట్ ఇమ్ కంప్లీట్ ఐ వి చూద్దాం ఇమీడియట్గా ఆ కార్యక్రమం కూడా చేస్తాం ఎందుకంటే లేట్ కానీ లేట్ కాకూడదు ఇట్లాంటి విషయాల్లో ఎందుకంటే భక్తుల మనోభావాలకు సంబంధించిన విషయం కాబట్టి ఎందుకంటే రకరకాలుగా ఫోన్లు చేసి అడిగేవాళ్ళు వాళ్ళందరికీ కూడా మనం సమాధానం చెప్పే కన్నా డైరెక్ట్గా కోర్టుకి వెళ్తేనే బెటర్ రైట్ దట్స్ వాట్ ఐఎమ్ డెలింగ్ బోత్ ఆఫ్ దమ్ ఇన్ పవర్ హీర్ అండ్ ఢిల్లీ లెట్ దెమ్ కాల్ ఫర్ అండ్ ఎంక్వైరీ వాట్ ఎవర్ దే వాంట్ వాంట్సీఆర్ స్టేట్ ఏజెన్సీ లెట్ దెమ్ కాల్ ఫర్ ఎంక్వైరీ So I am ready to face. We are ready to face. Otherwise, we will go to the court. Would you say it's going to be a divided rule of politics? Uh, they are Not divided rule. It is to divert the, their failures. They were planning to do. It, it has been completed almost hundred days. They yes, are celebrating believe. but they have nothing achieved in the hundred days. Whatever promises they have made, they have not fulfilled. Not even, except Pingshan that is the reason they are trying to divert the issue like this thank you